KUKATPALLY నియోజకవర్గం బాలాజీనగర్లో గూడెపు కొండలరావు అంటే ఎనలేని పేరు ఉంది. అందరికీ సుపరిచితులు. ఆధ్యాత్మిక సేవలో నిత్యం ఉంటూ ఆ కాలనీలో ఫౌండర్గా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి గూడెపు కొండలరావు. అయితే ప్రస్తుతం MAY FLOWER ఒక అరుదైన ఒక ఫ్లవర్ ఏదైతే ఉందో వారి ఇంట్లో అది పూయడం స్థానిక ప్రజలను ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. దాన్ని వారు రెగ్యులర్గా దాదాపుగా ఒక 20 సంవత్సరాల కాలం పాటు నుంచి వారు దాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మే నెలలో మాత్రమే అరుదుగా వచ్చేటువంటి మే ఫ్లవర్గా దానికి పేరు ఉంది. ప్రస్తుతం KUKATPALLY నియోజకవర్గం బాలాజీనగర్ గూడెపు కొండలరావు ఇంట్లో ఈ ఫ్లవర్స్ పూయడం జరిగింది. కొన్ని అరుదైన మనం ఏవైతే ఉంటాయో కొన్ని వస్తువులు కానీ లేకపోతే కొన్ని విషయాలు కానీ మనం తెలుసుకుంటాము. అటువంటి విషయమే ఇప్పుడు KUKATPALLY నియోజకవర్గంలో MAY FLOWER మనకి అంటే తరచుగా కనిపించేటువంటి MAY FLOWER కొన్ని చోట్ల మాత్రమే కనిపిస్తుంది. అది మేలో మాత్రమే వస్తుంది కాబట్టి దాన్ని MAY FLOWER అనే ఒక దానికి ఒక నామధేయం ఉంది. అంటే దానికి సంబంధించి ప్రస్తుతానికి మనం ఎవరైతే KUKATPALLY నియోజకవర్గంలో గూడెపు నాగరాజు గారు ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నాము. అది అంటే వాళ్ళ దగ్గర ఉన్న విషయాన్ని మనకి కొంతమంది చెప్పడంతో మనం కవరేజ్ కోసం ఇక్కడ రావడం జరిగింది. అయితే దానికి సంబంధించి కొన్ని విషయాలు చాలా అరుదు జరుగుతుంది. అంటే దీనికి సంబంధించి ఒక అవగాహన లేకుండా మాత్రం ఎవరు దీన్ని మెయింటైన్ చేయడం కష్టంగా ఉంటుంది. దాన్ని ఎలా తీసుకొచ్చారు, దాని మీద వాళ్ళకున్న అభిప్రాయం ఏంటి, ఏ ఇంట్రెస్ట్తో తీసుకొచ్చారు, ప్రస్తుతం మనం ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి నాగరాజు గారు, మీకు అంటే ఈ ఫ్లవర్ ఎలా తెలుసు మీకు?
ఈ ఫ్లవరు ఒక 20 సంవత్సరాల కిందట మా తండ్రి గారు అయినటువంటి గూడెపు కొండలరావు గారు 20 సంవత్సరాల కింద ఒక దగ్గర చూసి తీసుకురావడం జరిగింది.
అటు చూడండి.
అది ఒక మన కందగడ్డ చామగడ్డ ఎలా ఉంటుందో అలా ఉంటుంది దుంప. ఇది 20 సంవత్సరాల కిందట మేము KUKATPALLY Balajinagar ప్రాంతంలో ఉంటాము. ఈ యొక్క ప్రాంతంలో మా తండ్రి గారు ఈ కాలనీ ఫౌండర్ కూడా. అయితే ఒక 20 ఏళ్ళ కిందట ఈ యొక్క ఫ్లవర్ అనేది ఒక మొక్క అనేది తీసుకొచ్చడం జరిగింది. సుమారుగా 20 ఏళ్ళ తర్వాత అంతకుముందు నుంచి ఈ మొక్క మేము కంటిన్యూ దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాం 20 సంవత్సరాల నుంచి. ఈ మొక్క విశిష్టత ఏంటంటే ఒక మే నెలలో మాత్రమే పూస్తుంది. ఆ మే నెలలో మాత్రం 3-4 రోజులు ఉంటుంది. తర్వాత అనంతరం మొక్క అదంతరం అంతరించిపోయి మళ్ళీ వచ్చే సంవత్సరం మే నెలలో మళ్ళీ పూస్తుంది అన్నట్టు. అయితే ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ బాలాజీనగర్ ప్రాంతంలో మా ఇంటి దగ్గర ఉండడం, ఇక్కడ పోయే ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న కొంతమంది చూసే వాళ్ళకి కానీ చూపు బాగా ఆకట్టుకుంటుంది. చాలామంది మా యొక్క ఇంటి ముంగడికి వెళ్ళే వాళ్ళు కానీ చాలామంది ఇక్కడ ఫోటో దిగి వాళ్ళు వాళ్ళు సంతోషం వ్యక్తం చేసుకుంటూ ఈ మొక్క మాకు ఇవ్వండి, మాకు కూడా ఇవ్వండి, మేము మా ఇంట్లో పెంచుకుంటామన్న. కానీ ఈ మొక్క అనేది ఏంటంటే ఒక సంవత్సరం వచ్చేసి 10-15 పువ్వులు వస్తాయి, ఒక్కొక్క సంవత్సరం 3-4 వస్తుంటాయి అన్నట్టు. ఇక ఈ మొక్క అనేది చాలా మంది చూపును ఆకట్టుకుంటుంది. ఇది ఒక కేవలం మే నెలలో వస్తుంది కాబట్టి ఇది ప్రత్యేకంగా చాలా మంది దీన్ని చూస్తుంటారు. ముఖ్యంగా మనం ఈ యొక్క MAY FLOWER అనేది మనం పిలుచుకుంటాం. వివిధ దేశాల్లో దీన్ని ఒక్కొక్క నామం ఉంటుంది. కొంతమంది ఏమంటారు బ్రష్ ఫ్లవర్ అంటారు, కొంతమంది రెడ్ ఫుట్బాల్ అంటారు, కొంతమంది ఉంటారు. కానీ సైంటిఫిక్గా కొంతమంది దీన్ని కొన్ని దేశాల వారు దీన్ని నమ్మకంగా కొంతమంది ఇంట్లో పెంచుకుంటారు. వారి యొక్క నమ్మకం చాలా మంచిది, అదృష్టం అని. మేము అలాంటిదే కాకుండా మాకు ఒక విశిష్టత ఏంటంటే ఈ మొక్కను మా తండ్రి గారు కొండలరావు గారు తెచ్చి మా ఇంట్లో పెట్టడం మాకు ఒక ప్రత్యేక గుర్తింపు. బాలాజీ నగర్ కాలనీలో మా మే నెలలో మాత్రం ఈ మొక్కలు రావడం మా ఇంటి చుట్టుముట్టు కానీ వివిధ కాలనీ వాళ్ళు చాలా వచ్చి ఉంచి ఇక్కడ మొక్కలు చూస్తూ వెళ్తుంటారు. ఇక్కడ వెళ్ళే చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా, మా ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చూపించు, అమ్మా ఇది బాగుంది ఫ్లవర్ తెంపుకుందాం అనే విధంగా వాళ్ళు పిల్లలు కూడా మారం చేస్తూ చాలా మంది చూసాము. ఈ మొక్కని మేము చాలా కాపాడుకుంటాం. మా తల్లిదండ్రులు కూడా ప్రతిరోజు ఈ మొక్కని మేలోనే వస్తుంది కాబట్టి వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ పెట్టి మే నుంచి మే ఎండింగ్ వరకు ఈ మొక్కకు నీళ్లు పోస్తూ చాలా కాపాడుకుంటూ వస్తుంటారు. ఈ యొక్క ప్రత్యేకత మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ యొక్క కాలనీలో మా ఇంట్లో ఉండడం, చూపును ఆకట్టుకోవడం మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు ఈ పువ్వు వికసించిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది?
పువ్వు వికసించిన కాడికెళ్ళి అంటే వాటికి ఒక 3 రోజులు ఉండొచ్చు, ఒకసారి వారం రోజులు ఉండొచ్చు. అంటే దీని వాతావరణం ప్రభావం ఉంటుంది. దీనికి ఏంటంటే కొద్దిగా ఈ మే కాలంలో మనకు వర్షాలు పడేస్తాయి ఒక 2 days 3 days ఆ రోజు వస్తుంది. తర్వాత దీనికి ఎండ కూడా ముఖ్యం. ఖచ్చితంగా ఎండ అనేది వీటికి తలగాలి. ఎండ, నీడ, వర్షం ఈ మూడు ఉన్నప్పుడు వారం 10 రోజులు ఉంటుంది. ఒకవేళ ఎండ అనేది దీనికి తలగకుండా ఏది ఉన్నా ఒక 3 రోజులు ఉంటుంది. కానీ మళ్ళీ అంతరించిపోతుంది. మళ్ళీ దీన్ని ఎదురు చూడాలంటే మళ్ళీ మే నెల వరకు చూడాల్సింది.
ఇప్పుడు ఇది డైరెక్ట్గా ఒక కాడ వచ్చి దానికి డైరెక్ట్గా పువ్వు పూసింది అంటే దీనికి ఆకులు కానీ మిగతా ఇంకా వస్తాయి ఉంటాయి.
ఫస్ట్ మనకు మే నెలలో ఒక కాడ, ఒక పువ్వులు అనేది వస్తుంది. అవి ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత అవి అంతరించిపోతాయి. అనంతరం ఒక కాడ లెక్క వచ్చి ఒక బౌల్ లెక్క వస్తుంది. అది ఒక ఎట్లా అంటే రెడ్ ఫుట్బాల్ అని చెప్పానే వేరే, ఆ రెడ్ ఫుట్బాల్ టైప్లో ఒకటి వస్తుంది. చాలా బాగుంటుంది చూస్తుంటే కూడా. ఎలా ఉంటుంది అంటే మనకు ఈ యొక్క మొక్క చూస్తుంటే ఆర్టిఫిషియల్ ఉన్నట్టు ఉంటుంది. మొక్క లెక్క కనిపించదు మనకు. సామాన్యంగా చూస్తుంటే ఒక ఆర్టిఫిషియల్ లెక్క అనిపిస్తుంది, ఒక ప్లాస్టిక్ మొక్క అనుకుంటారు దీన్ని, ఆ విధంగా కనిపిస్తుంది. కానీ మాకు అదృష్టంగా భావిస్తాం. ఇంకా చూపులను ఈ కాలనీలో బాగా ఆకట్టుకుంటుంది. మా ఇంట్లో ఉండడం మేము అదృష్టంగా భావిస్తాం ఈ మొక్కని.
ప్రజెంట్ అయితే మీ దగ్గర దాదాపు ఒక 5 పువ్వులు పూసింది. అంటే ఈ 20 సంవత్సరాల్లో ఎక్కువ పూసిన సంవత్సరం ఏదైనా ఉందా?
5 పూలు పూసి మాకు 20 సంవత్సరాలు అంటే మాకు 2005 25 అంటే మాకు 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే 12 పువ్వుల దాకా వచ్చాయి.
5 తీసుకొచ్చారు, ఇది 25 అంటే 20 ఏళ్ళు అని చెప్తున్నారు.
అంటే దీని వాతావరణ ప్రభావం కూడా ముఖ్యం. దీన్ని మేము అంటే ఒక వాతావరణం కూడా ముఖ్యం. ఎందుకంటే ఇంత చాలా సెన్సిటివ్ పువ్వు ఇది. ఈ యొక్క వాతావరణం అనుకూలం బట్టి మనకి దీనికి సంబంధించిన వర్షంగా వాటర్ కానీ వెలుతురు కానీ ఉన్నప్పుడు 12-13 పువ్వులు పూస్తుంది. దీని వాతావరణం దాన్ని తట్టుకునే అనుభవం కానీ దానికి ఒకవేళ ఉంటే ఒక 3-4 పువ్వులు కానీ ఖచ్చితంగా మాత్రం 5 పువ్వులు మాత్రం ఖచ్చితంగా పూస్తుంది.
దాదాపుగా అంటే ఒక నెలలో పూసే పువ్వు కాబట్టి ఈ 11 నెలల్లో దాని పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, 11 నెలలు
మనకు ఇవి మేలో పువ్వు అంతరించిపోతుంది.
ఈ మే తర్వాత జూన్ జూలైలో ఒక మొక్కలాగా వస్తుంది స్ట్రైట్గా. అంటే అది ఎట్లా అంటే ఆకులే కాదు, ఒక మొక్కలాగా వస్తుంది. ఆ మొక్క అనంతరం అది ఏమవుతుంది, నవంబర్ డిసెంబర్లో ఆ మొక్క అనేది అంతరించిపోతుంది. తర్వాత తొట్టి అనేది ఏం కనిపించదు మనకు. అంటే ఈ తొట్టిలో ఏమి మొక్క లేదు అన్నట్టు వచ్చిపోతుంది. నవంబర్ డిసెంబర్లో ఈ మొక్క అనేది వచ్చి అంతరించిపోతుంది. తర్వాత ఈ మొక్క, ఈ తొట్టి అనేది ఖాళీ ఉంటుంది. మనం చూసే వాళ్ళకు కూడా ఖాళీ తొట్టి లెక్కనే కనిపిస్తుంది. తర్వాత ఏదైతే ఇప్పుడు మనకు ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడు ఏదైతే ఉందో, ఇప్పుడు మనకు ఏప్రిల్ మే స్టార్ట్ ఏప్రిల్ నుంచి మేలోనే ఈ మొక్క అనేది మెల్లగా స్టార్ట్ అవ్వడం అవుతుంది. అంటే ఒక మొక్కలాగా వచ్చేసి ఒక పువ్వులు, ఒక ఫ్లవర్ అట్లా ఒక బాల్ టైప్ వచ్చేస్తుంది.
ఇది ఓవరాల్గా ఏదైతే మీరు ఇక్కడ చూస్తున్నారో, ప్రత్యక్షంగా చూస్తున్నారో దీనికి సంబంధించినటువంటి వివరాలు. అంటే అరుదైనటువంటి ఇలాంటివి చూసినప్పుడు తప్పకుండా ఒక ఆశ్చర్యానికి లోనవడం అనేది జరుగుతూ ఉంటుంది. టోటల్గా అంటే ఏదైనా సరే ఇప్పుడు ఒక పచ్చదనాన్ని కానీ లేకపోతే ఒక పువ్వు లాంటి వాటిని పెంచుకోవడం అనేది ఒక మంచి అభిప్రాయం కూడా చెప్పుకోవచ్చు. గూడెపు నాగరాజు గారు దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక 11 నెలల కాలం పాటు దాన్ని మెయింటైన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. 11 నెలల కాలం తర్వాత ఒక నెలలో మాత్రమే వచ్చాయి, అంటే మేలో వచ్చే ఫ్లవర్ కాబట్టి MAY FLOWER అని చెప్పింది. అదేవిధంగా ఆయన ఇందాక చెప్పారు ఒక రెడ్ బౌల్ లాగా వస్తుంది కాబట్టి దాన్ని వివిధ దేశాలు వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారని చెప్తున్నారు. అంటే తప్పకుండా దీన్ని ఏదైతే ఆదరించడంతో పాటు దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఒక పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్గా కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా ఇలాంటి నేచర్ని ఎవరైతే మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారో భావితరాలకు ఒక మంచి సందేశంగా కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే మీ ఇళ్లలో ఉంటూ ఉంటారో చిన్న చిన్న మొక్కలు అంటే చెట్లు నరకడం మనం చూస్తూ ఉంటాము, లేకపోతే వివిధ రకాలుగా నాశనం చేస్తూ మనం చూస్తూ ఉంటాం. ప్లాస్టిక్ కూడా వాడద్దు అని కూడా పలు సందర్భాల్లో మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది ఛానల్ ద్వారా. అయితే తప్పకుండా ఇలాంటి అవకాశాలని ఎవరైనా కూడా ఆదర్శంగా తీసుకొని ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడం, ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కూడా తప్పకుండా అందరూ అభినందించదగ్గ విషయం. KUKATPALLYNEWS channel తరపు నియోజకవర్గ ప్రజల తరపు నుంచి కూడా గూడెపు నాగరాజు గారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. Thank you very much.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.